ఓకే. మళ్ళీ రిపీట్ అయ్యే ఛాన్స్ ఉంటుందా? మళ్ళీ సంవత్సరానికో, రెండేళ్లకో అట్లా రిపీట్ అయ్యే ఛాన్స్ ఉంటుందా?
దానికి ఒకటే కారణం ఏంటంటే మన లైఫ్ స్టైల్ సరిగ్గా లేదు అని, మన జీవన విధానం సరిగ్గా పెట్టుకోలేదు, మనం తీసుకునే ఆహారం విరుద్ధ ఆహారం ఎక్కువగా తీసుకుంటున్నామా, మన డేలో స్పెండ్ చేయాల్సిన మూమెంట్స్ అంటే life style, physical activity, food, healthy food, healthy food on time food and healthy proper sleep.
హ్మ్. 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 Okay.
And pro ఫుడ్లో వచ్చేసి వాటర్ కూడా ఉంటుంది.
హ్మ్.
సో వాటర్ కూడా ప్రాపర్గా తీసుకున్నామా లేదా, బాడీని డిహైడ్రేట్ చేయకుండా ఉంటున్నామా, అండ్ ఆఫ్ ఆల్ అన్నిటిలో కన్నా ముఖ్యంగా ఎక్సర్సైజ్. ఇక్కడ ఇంకోటి తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే చాలామందికి నొప్పి వచ్చినప్పుడు rest is the best medicine అని చెప్తారు, ఎస్పెషల్లీ జాయింట్ పెయిన్స్లో.
హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే రెస్ట్ చెప్పారు కదా అస్సలు కదలకుండా కూర్చుంటారు.
హ్మ్. అలా ఉన్నా ఎక్కడికక్కడ పట్టేస్తాయి కదా!
దానివల్ల ఏంటంటే కీళ్ళు బిగుసుకుపోతాయి, కీళ్ళు బిగుసిపోతే కీళ్ళు అల్లుకుపోయేదానికి అవకాశం ఉంటుంది, నరాలు అల్లుకుపోయేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో దానివల్ల ఏంటంటే కొంత మీరు పడుకోనైనా సరే కూర్చొనైనా సరే ఆ జాయింట్స్ అనేవి కొంచెం మూమెంట్ కనుక చేయగలిగినట్లయితే ఆ జాయింట్ రిస్ట్రిక్షన్ అనేది చాలా వరకు తగ్గించేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. ఓకే.
అట్లానే ఎక్కువ పాటి శ్రమ చేయకుండా, అధిక శ్రమ కానివ్వండి, అధిక డిఫరెంట్ రాంగ్ పోస్చర్స్లో కూర్చోవటం కానివ్వండి, హెవీ వెయిట్స్ మోయటం కానివ్వండి, ఇట్లాంటివన్నీ చేయకుండా కాస్త బ్యాలెన్స్డ్గా ఆ మూమెంట్స్ చేయటం వల్ల ఇలాంటివి చేసుకున్నట్లయితే ఎటువంటి ఆపరేషన్లకు వెళ్లకుండా హెల్తీగా లైఫ్ లీడ్ చేయడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే అండి. మరి గౌటీ ఆర్థరైటిస్ విషయానికి వస్తే పాదాల దగ్గర అంటే బొటన వేలికి దగ్గరలో వచ్చేది గౌటీ ఆర్థరైటిస్. ఇది క్రానికల్‌గా మారే కొద్దీ ఇది కీళ్ళ నొప్పులకి అంటే మోకాళ్ళ దగ్గరికి లేదంటే షోల్డర్ పెయిన్స్‌కి ఇట్లా దారి తీసే పరిస్థితులు ఉంటాయా?
తప్పకుండా ఉంటాయి. అసలు ఆ గౌట్ అనేది ఏంటంటే రక్తంలో చేరినటువంటి ప్యూరిన్స్, మనం తీసుకున్నటువంటి ఆహారం కానివ్వండి, మనం దైనందిక జీవితంలో జరిగేటువంటి బాడీలో జరిగేటువంటి మెటబాలిక్ యాక్టివిటీస్ వల్ల కానివ్వండి, కొన్ని రకాలైనటువంటి బై ప్రొడక్ట్స్ వస్తాయి.
హ్మ్.
ఆ బై ప్రొడక్ట్స్ అనేవి కిడ్నీ ప్రాపర్గా ఫిల్టర్ చేయకపోవడం కారణం చేత మన రక్తంలో ఉండిపోతాయి. ఈ రక్తంలో ఉన్నప్పుడు ఏంటంటే ఎక్కడెక్కడైతే సందులు అంటే జాయింట్స్, సన్నపాటి జాయింట్స్ ఉంటాయో ఆ జాయింట్స్లోకి వెళ్ళి అది చేరటం అవుతుంది. ప్రప్రథమంగా అది మన బిగ్ టో అంటే మన కాళ్ళకు సంబంధించిన బొటన వేళ్ళలో అది జాయిన్ అయ్యేదానికి అవకాశం ఉంది.
హ్మ్.
అక్కడ ఏం చేస్తే ఇమీడియట్గా వాపు రావటము, పెద్దగా ఎర్రగా అయిపోవటము, తాకినా కూడా జస్ట్ ఇలా టచ్ చేసినా కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది.
హ్మ్.
ఇట్లాంటి లక్షణాలు గౌటి అనేది ఉంటుంది. అది క్రమంగా నిలబడిపోవటం వల్ల ఆర్థరైటిస్ కింద మారటము, శరీరంలో అన్ని జాయింట్స్ మీద దాని ప్రభావం చూపించటము, డిసేబుల్కి అయిపోయేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఎప్పుడైనా సరే ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఇమీడియట్గా దానికి ట్రీట్మెంట్ చేసుకోవటము, జాగ్రత్తగా డాక్టర్స్ పర్యవేక్షణలో ఉండటము, ఒకవేళ ఏదైనా మందులు తీసుకుంటున్నట్లయితే నొప్పులు కనుక ఆ నమ్ము ఆ మెడిసిన్స్ వాడుతున్నప్పుడు కూడా నొప్పులు పెరుగుతున్నట్లయితే వాళ్ళ డాక్టర్స్కి ఇన్ఫార్మ్ చేసి దాన్ని రికర్ రికరెన్స్ లేకుండా చూసుకునే ప్రయత్నం చేయాలి.
హ్మ్. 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 హ్మ్.